డ్రాలో 5వ జతగా సయ్యద్ పారిత్తయ్య గారు, మేకడోన గ్రామం, పెద్దకడుబూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్. జిట్టేడి బుల్స్, సంగాల గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా కంబైన్ జత ఈ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్లో 7 సెకండ్లు వెనకబడుతున్నారు. డ్రాలో 6వ జతగా మల్దకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జానకి రాముడు గారు, జలదర్శి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కంబైన్. డాక్టర్ రషీద్ గారు, నారాయణపేట గ్రామం, మక్తల్ మండలం, చెక్కలేరు. బసవ అయ్యా జతను సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి మీరు. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పోలీస్ సిబ్బంది వారికి కూడా కమిటీ నిర్వాహకుల తరఫున స్వాగతం, సుస్వాగతం.
హలో, పోల్కల్ గ్రామానికి వచ్చిన పొట్టేళ్ల యజమానులు ఎక్కడున్నా మైక్ సెట్ దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాలి. పొట్టేళ్ల యజమానులు, పోల్కల్ గ్రామానికి వచ్చిన పొట్టేళ్ల యజమానులు మైక్ సెట్ దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాలన్నా. మరో అర్ధ గంటలో పొట్టేళ్ల పందెం స్టార్ట్ అవుతుంది.
25 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. సార్, ఒకసారి మీరు ఆ చివరికి వెళ్ళాలి సార్, చాలా లోపలికి వచ్చారు అక్కడ. పోలీస్ సార్ గారు, ఆ చివరికి వెళ్ళాలి సార్ మీరు ఒకసారి.
పోల్కల్ గ్రామానికి వచ్చేసిన పొటేళ్ల పందెం యజమానులు అన్నా వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాలన్న మైక్ సెట్ దగ్గర. పోల్కల్ గ్రామానికి వచ్చేసిన పొటేళ్ల యజమానులు పదే పదే చెప్పమన్నా, పేరు నమోదు చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆడిపివ్వగలను. పేరు నమోదు చేసుకోవాలని ఆడబోయము. పోల్కల్ గ్రామానికి వచ్చిన పొటేళ్ల యజమానులు వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాల్సింది కోరుతున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. సయ్యద్ ఫారూక్ దొర జిట్టెడ్డి బుల్స్ ఖమ్మం జత. అయ్యా పెద్దయ్య, సార్ వాళ్ళు వచ్చారు, ఏటు పడతాయి. సార్ వాళ్ళు వచ్చారు అక్కడ. వెళ్ళొద్దు నువ్వు ఎమ్మడి.
పొట్టేళ్ళ యజమానులు మీ పేరు నమోదు చేసుకునేవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. పొట్టేళ్ళ యజమానులు మైక్ సెట్ దగ్గరికి వచ్చి మీ పేర్లు ఎక్కడ ఉన్నా దయచేసి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 12 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు నారాయణ గారు.
పొట్టేళ్ళ యజమానులు మైక్ సెట్ దగ్గరికి వచ్చి ఎవరైనా ఉంటే డిపాజిట్ కట్టి మీ పేరు నమోదు చేసుకురావాల్సిందిగా మనవి.
డ్రాలో ఆరో జత వారు బసవ అయ్యాన్ జత వారు సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి. జానకి రాముడు గారు, డాక్టర్ రషీద్ జత బసవ అయాన్.
పొట్టేళ్ళ యజమానులు మైక్ సెట్ దగ్గరికి వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు నారాయణ గారు. రావాలి ఆరవ జత వారు బసవ అయాన్ జత సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి మీరు. జానకి రాముడు గారు, డాక్టర్ రషీద్ గారు, జరదొడ్డి గ్రామం, నారాయణపేట, ఖమ్మం జత సిద్ధంగా రావాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండవ బహుమతిగా 30,000, మూడవ బహుమతిగా 20,000, నాలుగవ బహుమతిగా 10,000, ఐదవ బహుమతిగా 5,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. ఎవరు ఏ బహుమతి కైవసం చేసుకుంటారో మనం వేచి చూసే ఆస్కారం ఎంతైనా ఉంది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని జీకేడీ బుల్ సయ్యద్ ఫారూక్ దొర గారి కంబైన్ జత 7 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అవతల తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పొట్టేళ్ల యజమానులు ఎవరైనా ఉంటే మీ పేరు నమోదు చేసుకోవాలి. డ్రా తీసిన తర్వాత మాత్రం పొట్టేళ్లకు అనుమతి ఉండదు.
ఉన్నాడా? అక్కడ ఇద్దరు వచ్చారు మా దగ్గరికి, అవతలకు వస్తున్నారు.
రమ్మను. బెల్ట్ కొట్టుకుంటే కానీ గారిపోదు ఇక పని. రా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 10వ రౌండ్లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 11వ రౌండ్.
మొత్తం మూడు పేర్లు నమోదు చేసి ఉన్నాం. ఎవరైనా ఉంటే రావాలి. పొట్టేళ్ళ యజమానులు 5 నిమిషంలో డ్రా వెలువడుతుంది. రసూల్ గారి సారథ్యంలో.
ముగ్గురేనా పొట్టేళ్ళు వచ్చారన్నా?
ఆ?
మూడే వచ్చాయా?
ఇప్పటికి మా మూడే మా కాడ ఉన్నాయి. ఇంకా రెండు వస్తే ఐదు ఉన్నాయి.
ఏ బాబు, కర్రతో పడవద్దు. లెఫ్ట్ సైడ్ పద్మనాభ, కర్రతో పడవద్దు మూతి మీద. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. బాబు, తిరిగిన తర్వాత కోర్టులోకి వచ్చి నీళ్ళు పోయి నన్ను. లోపలికి రా ఇంకా. ఓ 50 అడుగుల కాడికి వచ్చి నీళ్ళు పోయి. ఏ, నీకా చెప్పేదన్నా? 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత, ఈ జత 11వ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత, ఈ జత 12వ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. చివరి 3 నిమిషములు మాత్రమే. ఏక్, దో, తీన్, మూడే 3 నిమిషములు. రావాలి బాబు, డ్రాలో.
6వ జత బసవ అయ్యాన్ కమాండ్ జత సిద్ధంగా రావాలి. అన్నా నువ్వు టవల్తో కొట్టద్దు.
పొట్టేళ్ల యజమానులు మొత్తం 6 జతలుగా నమోదైనాయి. 6 పొట్టేళ్ళు, 3 జతలైనాయి, 6 పొట్టేళ్లే ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఉంటే సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 13వ రౌండ్లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 14వ రౌండ్. సమయం 2 నిమిషములు మాత్రమే.
కాడి వెంకటేశ్వరరావు, కాడి రమణ.
రావాలి బాబు చాలు. 6వ జత బసవ అయ్యాన్ జత జానకి రాముడు డాక్టర్ రషీద్ గారు కమాండ్ జత సిద్ధంగా రావాలి. నారాయణ ఒకటి అయినా నాయనకి బయట పోతాడు.
నా పేరు ఆర్కే కన్నా.
ఛానల్ పేరు ఆర్కే కన్నా. నీ పేరు?
నా పేరు.
నీ పేరు కూడా అదే పేరు.
14వ రౌండ్ పూర్తి చేసుకుని 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఆ రంగుల దూరాన్ని అయినా లాగాలి.
పొట్టేళ్ళ యజమానులు మొత్తం 7 పొట్టేళ్ళ పేరు నమోదు చేసి ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉంటే
హలో.
అబ్బో.
ఐదవ జతగా సయ్యద్ ఫారూక్ దొర గారు, మేకజోన గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ జీకేడీ బుల్స్, సంగాల గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత. వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండు జతలు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.